పూజకు అర్థం ఉపాసన లేక వ్రతాలు చేయటం కాదు. భయం భయంగా త్వర త్వరగా విధి విధానాలు పూర్తి చేయటం కాదు. ఒక దేవుణ్ణి విడిచి మరో దేవుడికి చేయాలన్న తాపత్రయం ఇవేం పూజ అనిపించుకో. మనకు మన చుట్టుపక్కల భగవంతుడు కనిపించడు. ఎందుకంటే ఎందుకంటే మనం చూడాలనే అనుకోం. భగవంతుణ్ణి పొందడానికి మనం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. అమ్మలో భగవంతుడున్నాడు, నాన్నలో భగవంతుడున్నాడు, పిల్లల్లో భగవంతుడున్నాడు, చివరికి మనిషి యొక్క కర్మలో కూడా భగవంతుడే ఉన్నాడు. ఒక మొక్కకు నీరు పోయడం దగ్గర నుంచి అమ్మా నాన్నల కాళ్లు ఒత్తడం, పశువులకు సేవ చేయటం స్వయంగా నీ కర్మలే. నీ కర్మల్లోనే భగవంతుడు ఉంటాడు. నువ్వు నీ కళ్ళు మూసుకున్నప్పుడు.